Welcome to Metro Udayam news. Metro Udayam groups యాజమాన్యం బద్దల్ లక్ష్మీనారాయణకు పాలాభిషేకం చేసిన తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి వాసులు. వివరాలు ఇలా ఉన్నాయి. మెట్రో ఉదయం గ్రూప్ నుండి నేడు డీటీవీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రసారాలను మెట్రో ఉదయం గ్రూప్స్ చైర్మన్ ప్రారంభిస్తున్న తరుణంలో మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలంలోని ప్రజలు, అభిమానులు స్వచ్ఛందంగా చైర్మన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖలో విస్తృత సేవలు అందించిన రిటైర్డ్ డిఎస్పీఎస్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మెట్రో ఉదయంను ఆదరిస్తున్న ప్రేక్షకులను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ డీటీవీని కూడా అందరూ ఆదరించి ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Telangana A O B Bhadrayachari, deputy chairman Odela Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా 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 పో. పై పైనుంచి పోయాను, పైనుంచి పోయాను.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ ఒక నూతన ఛానల్ ప్రారంభించే ముందు ఒక నూతన దంపతులను కూడా ఆశీర్వదించి వారితోటి మరియు ఒక రిటైర్డ్ డిఎస్పి గారితో దీని ప్రారంభోత్సవం చేయడానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అందుకు వారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం డిఎస్పి గారితో.
Thank you Chari. ఆ ప్రియ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఈ ఛానల్ను ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి నా కృతజ్ఞతలు. నేను మనసారా ఆహ్వానిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఈ ఛానల్ ఆరు పువ్వులై వికసించాలి. మన ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వాడు పాటించాలి, ప్రతి వాళ్ళు దీన్ని ఉపయోగించాలి. నా కోరిక ఇది.
మీ పేరు చెప్పండి, మీ డిజిగ్నేషన్, మీ పేరు.
నా పేరు Venkateswarlu, retired D S P from Telangana. సన్మానించి ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. చారి గారు వచ్చారు, వాళ్ళ మేనేజర్ గారు, మీ పేరు
భద్రాచార్య,
భద్రాచారి గారు వచ్చేసినందుకు మహబూబ్నగర్
మహబూబాబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లా ప్రజల నుండి ప్రజలందరికీ నాకు ఇది మీరు తప్పకుండా ఈ ఛానల్ ఉపయోగించండి. అలాగే తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఈ ఛానల్ ఉపయోగించాలని మీ అందరికీ కోరుకుంటూ.
జయ- జయప్రదం చేయాలని చెప్పేసి, అలాగే ఈ చైర్మన్, ఈ ఛానల్ చైర్మన్ బి శ్రీ బి లక్ష్మీనారాయణ గారికి నా శుభాకాంక్షలు. మీరందరూ ఆశీర్వదించాలని నేను కూడా కోరుకుంటున్నాను. భగవంతుడిని ఆయనకు అన్ని జయప్రదం చేయాలని కోరు.